మహబూబ్నగర్ హెడ్ క్వార్టర్ అంటే కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాకముందు బస్ స్టాండ్లో దిగి ఎవరైనా మంచినీళ్ళు అడిగితే చా తాగితే మంచినీళ్ళు ఇస్తామని చెప్పేది. 14 రోజులకు ఒకసారి మంచినీళ్ళు వచ్చేటివి. దుమ్ము దుమ్ము గ్రామం మొత్తం టోటల్గా బస్సు పోవాలంటే ఇట్లా ఉల్టా పల్టా అయ్యేది. వర్షం వస్తే 2 ప్లేస్లలో ఎక్కడికక్కడనే జామ్ అయిపోయేది. చిన్నపాటి వర్షానికే రోడ్లు మొత్తం కూడా వరద మాదిరిగా వంగిపోయేది. పల్లెల్లో చూస్తే ప్రతి పల్లెల్లో కూడా కరెంటు కష్టాలు, కరెంటు మోటార్లు ఈడ పెద్ద లైన్ ఉంటుండే మన కరెంట్ ఆఫీస్ దగ్గర. మొత్తం జిల్లా అన్నీ కూడా ట్రాన్స్ఫార్మర్ ఇడికి వస్తుండే. మన గంజిలో బోర్ మోటార్లు రిపేర్ చేసే షాప్ దగ్గర పెద్ద లైనే ఉంటుండే. మరి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏం జరిగిందో మీరు అందరు చూసిండ్రు. ఇంటి ఇంటి కాడ ఇంటి ముందరనే మంచినీళ్ళు ఇచ్చి, రైతులకు రైతు బంధు ఇచ్చి, ఉచిత కరెంట్ ఇచ్చి, మోటార్లకు సంబంధం లేకుండా, కాలిపోయే పరిస్థితి లేకుండా 24 గంటలు కంటికి రెప్పలా కాపాడితే రైతులని, పేదవాళ్లకు అన్నం తినలేక కష్టపడుతున్నారని చెప్పి ప్రతి ఇంట్లో పేదవాళ్లకు 2000 రూపాయల పెన్షన్ ఇచ్చి, చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి, సమయం లేదు కనుక చెప్తున్నా.